శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము. ఈరోజు విశ్వామిత్ర మహర్షి చెప్తున్నాడు. ఓ రఘునందన, అప్పుడు బ్రహ్మదత్త మహారాజు ఇంద్ర వైభవంతో విలసిల్లుచు విద్యుక్తముగా వరుసగా వధువుల హస్తములను గ్రహించెను, అంటే వారిని పెళ్లాడెను. బ్రహ్మ దత్తుని కర అంటే పాని స్పర్శ కలిగినంతనే ఆ 100 మంది వధువుల గూని స్థితి మాయమయ్యెను, వారి మనోవ్యతలు తొలగిపోయెను. అంతటా వారు నిరుపమాన సౌందర్యములతో విరాజిల్లిరి. తన పుత్రికలు వాయుదేవుని బాధల నుండి గూని స్థితి నుండి విముక్తి పొందుటను చూచి ఆ కుశనాభ మహారాజు చాలా సంతసించినాడు. హర్షాతిరేకంతో పదే పదే పులకిత గాత్రుడయ్యెను. బ్రహ్మదత్తునితో తన కుమార్తెల వివాహ మహోత్సవమును జరిగిన పిమ్మట కుశనాభుడు ఆయనను పత్నులతో సహా కాంపిల్య నగరమునకు పంపెను. బ్రహ్మదత్తుని వెంట పురోహితులను కూడా పంపివైచెను. బ్రహ్మదత్తుని తల్లి అయిన సోమద తన కుమారుడు కుశనాభుని పుత్రికలను పెళ్లియాడినందులకు వారి వైరూప్యములను తొలగించినందుకు మిగులు సంతోషపడెను. వరుసగా తన కోడండ్లను సుకుమారంగా నిమురుచు వారిని అభినందించెను. వారి తండ్రి అయిన కుశనాభుని ప్రశంసించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి బాలకాండమునందు 33వ సర్గము సమాప్తము. 34వ సర్గము విశ్వామిత్రుని జన్మ వృత్తాంతము. ఓ రామా, ఆ బ్రహ్మదత్తుడు వివాహం చేసుకొని కాంపిల్య నగరమునకు వెళ్ళిన పిమ్మట అపుత్రుడైన కుశనాభుడు పుత్రప్రాప్తికై పుత్రకామేష్టి యాగమును ఆచరించెను. బ్రహ్మ మానసపుత్రుడు మిక్కిలి ఉదారుడైన కుశుడు తన కుమారుడైన కుశనాభుడు పుత్రకామేష్టిని చేయుచుండగా ఆయనతో ఇట్లు అనెను: ఓ కుమారా, సర్వ సద్గుణముల చేత నీకు దీటైన మిక్కిలి ధార్మికుడైన గాది అను పుత్రుడు నీకు కలుగును. అతని వలన నీ కీర్తి ప్రతిష్టలు ఈ లోకమున చిరస్థాయిగా ఉండును. ఓ రామా, కుశుడు తన పుత్రుడైన కుశనాభునితో ఇట్లు పలికి ఆకాశ మార్గమున శాశ్వతమైన బ్రహ్మలోకమును చేరెను. కొంతకాలమునకు పిమ్మట జ్ఞాని అయిన కుశనాభునకు అతని భార్య అయిన ఘృతాచయందు గాది అను సుతుడు ఉదయించెను. అతడు మిక్కిలి ధార్మికుడు. ఓ రామా, మిక్కిలి ధర్మాత్ముడైన గాదియే నా తండ్రి. నేను కుశ వంశమున పుట్టి తిని, అందువల్ల నాకు కౌశికుడు అని పేరు ఏర్పడెను. ఓ రాఘవ, సత్యవతి అను నామే నాకు అక్క. ఆమె చక్కని వ్రతనిష్ట గలది. ఆమెకు రుచీకునితో పెళ్లి జరిగెను. మా అక్కయు కుశిని వంశమునందే జన్మించినందున ఆమెకు కౌశికి అని పేరు కూడా కలదు. ఆమె ఎల్లప్పుడూ పతికి అనుకూలవతి అయి ప్రవర్తించుచుండేది. కనుక ఆమె పతిని అనుసరించి సశరీరముగా స్వర్గమునకు చేరెను. పిమ్మట ఆ పరమోదార కౌశిక అని పేరుతో మహానది అయి భూతలమున ప్రవహించుచుండెను.
దివ్యమైన ఈ కౌశికీ నది రమ్యముగా పుణ్యోదకములతో హిమగిరిని ఆశ్రయించెను. నా సోదరి లోకహితార్థము నది అయి ఇట్లు ప్రవర్తించెను. ఓ రఘునందన, అందువలన నా సోదరి అయిన కౌశికీ పైగల ప్రేమతో హిమాలయ ప్రాంతంలో నేను సుఖముగా నివసించుచున్నాను. ఆ సత్యవతి పవిత్రురాలు, సత్యము ధర్మము ఆమెకు ప్రాణతుల్యములు. ఆమె గొప్ప ప్రతివత, మహాత్మురాలు. ఆ కౌశికి నదులలో శ్రేష్టమైనది. ఓ రామ, ఈ క్రతు నిర్వహణ నిమిత్తమై ఆ ప్రాంతం నుండి ఇచ్చటికి వచ్చి తిని. ఈ సిద్ధాశ్రమమునకు ఏతేంచి నీ పరాక్రమముచే నేను కృతార్థుడనైతిని. భుజశాలి వైన నీవు, బలశాలివైన ఓ రామ, నీవడిగిన కారణంగా ఈ గిరి వ్రజ దేశమును గూర్చి నీకు తెలిపి తిని. ప్రసంగవశమున మా వంశం యొక్క పుట్టు పూర్వోత్తరములు కూడా సంగ్రహముగా వివరించి తిని. ఓ శ్రీరామ, నా కథా ప్రసంగములతో రాత్రి కొంత గడిచినది. రేపటి మన ప్రయాణమునకు ఇబ్బంది లేకుండాటక ఇక నిద్రింపుము, నీకు శుభమగును. ఓ రఘునందున, చెట్లు ఏమాత్రము కదుటలేదు. మృగములు పక్షులు అన్నీయూ ఎక్కడివక్కడే నిద్రలో మునిగి ఉన్నవి. రాత్రి అగుడుచే దిక్కుల అంతయు చీకట్లు కమ్ముకున్నవి. తిన్న తిన్నగా సంధ్యాకాలము గతించినది. అశ్విని మొదలగు తారలతోడు ఇతర నక్షత్రములతోడును వ్యాప్తమైన ఆకాశము జ్యోతిర్మయములైన నేత్రములతో నిండిన దాని వలె ప్రకాశించున్నది. ఓ రామచంద్ర ప్రభు, తన చల్లని కిరణములచే లోకమునందలి చిమ్మ చీకట్లను పారద్రోలినట్టు చంద్రుడు వెన్నెల కాంతులతో సమస్త ప్రాణుల మనస్సులను ఆహ్లాదపరచుచు ఉదయించుచున్నాడు. రాత్రులయందు సంచరించునట్టు గుడ్లగూబలు మొదలగు ప్రాణులు ఇటు అటు తిరుగాడుచున్నవి. మాంసభక్షకులు భయంకరులైన యక్ష రాక్షసులు సంచరించుచున్నారు. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని ఈ విధముగా పలికి మిన్నకుండెను. పిమ్మట మునులందరూ బాగుబాగు అనుచు ఆయనను ఇట్లు ప్రస్తుతించిరి. ఓ ముని, ఈ కౌశిక వంశము మిక్కిలి గొప్పది. ఇది ధర్మమునకు ఆటపట్టు. ఈ వంశమున పుట్టిన నరోత్తములందరూ మహానుభావులు, బ్రహ్మతుల్యులు. మహాయశస్వి అయిన ఓ విశ్వామిత్ర, కౌశికులందరిలో మీ వంశము వారిలో నీవింకను గొప్పవాడవు. మీ వంశమునకే వన్నె తెచ్చిన కౌశికి సమస్త నదులలో శ్రేష్టమైనది. ఇట్లు ఆ మునీశ్వరులందరూ ప్రస్తుతించిన పిమ్మట మిక్కిలి సంతుష్టుడైన గాదీసుతుడు అస్తాద్రిని చేరిన సూర్యుని వలె నిద్రకు ఉపక్రమించెను. అంతటా రామలక్ష్మణులు ఇరువురు విశ్వామిత్ర మహాముని యొక్క వైభవమునకు ఆశ్చర్యపడి ఆ మహర్షిని మెచ్చుకున్నారు. పిమ్మట వారు నిద్రలో మునిగినారు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణందలి బాలకాండమునందు 34వ సర్గము సమాప్తము. 30వ సర్గము గంగా పార్వతుల వృత్తాంతము. విశ్వామిత్రుడు మహర్షులతో రామలక్ష్మణులతో కూడి మిగిలిన రాత్రిని శోణానది తీరమున గడిపెను. ప్రాతకాలం నా మహర్షి శ్రీరామునితో ఇట్లు అనెను: ఓ రామ, రాత్రి గడిచినది, ప్రాత సంధ్యా సమయము ఆసన్నమైంది. నీకు శుభముగాక, మేల్కొనుము, ప్రయాణమునకు సిద్ధము కమ్ము. అంతటా శ్రీరాముడు విశ్వామిత్రుని ప్రబోధమును ఆలకించి క్రమముగా పూర్వాహన క్రియలను, ప్రాతకాల సంధ్యావందనాది నిత్య కృత్యములను ఆచరించి ప్రయాణమునకు సిద్ధమై ఇట్లు పలికెను: ఓ బ్రహ్మర్షి, ఈ శోణ నదము స్వచ్ఛమైన జలములతో అటు ఇటు ఇసుక తిన్నెలతో విలసిల్లుచున్నది.
నీరు తరిగి లోతు తక్కువగా ఉన్నది. నావ ప్రయాణమునకు అనువుగా లేదు. మనము ఏ మార్గమున దీనిని దాటవలెను? శ్రీరాముడు ఇట్లు వచింపగా విశ్వామిత్రుడు, ఇట్టి పరిస్థితులలో మునీశ్వరులు ప్రయాణించు మార్గం ఒకటి కలదు, దానిని నేను ఎరుగుదును అని నుడివెడెను. ప్రయాణ మార్గములను బాగుగా ఎరిగిన విశ్వామిత్రుని యొక్క మాటలు విని ఋషులందరూ ఆయన చూపిన మార్గమున వివిధములగు వనములను దర్శించుచు ప్రయాణమును కొనసాగించిరి. వారందరూ మధ్యాహ్న సమయం వరకు చాలా దూరం ప్రయాణం చేసి మునులచే సేవింపబడు పవిత్ర గంగానదిని దర్శించిరి. హంసలతో సారస బెగ్గురు పక్షులతో అలరారుచున్న పుణ్యనదిని చూసి విశ్వామిత్రాది మహర్షులందరూ రామ లక్ష్మణులను ప్రసన్న చిత్తులైరి. అంతటా వారు ఆ గంగా తీరంలో ఒక ప్రదేశమును శుభ్రపరచుకొని నివాసయోగ్యముగా చేసుకున్నారు. పిమ్మట ఆ మునులు అందరూ స్నానములు ఆచరించి విద్యుక్తముగా దేవతలకు, ఋషులకు, పితృగణములకు తర్పణములు అర్పించినారు. అగ్నులకు హవిస్సులను సమర్పించినారు. హవిష్యాన్నమును యజ్ఞశిష్టాన్నమును అమృతము వలె సేవించిరి. పిమ్మట వారందరూ సంతుష్ట చిత్తులై ఆ గంగా తీరమునందు ఒక శుభ్రమైన ప్రదేశమును మహాత్ముడైన విశ్వామిత్రుని చుట్టూ చేరి కూర్చున్నారు. పిమ్మట శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షిని ఇట్లా అడిగినాడు: ఓ మహానుభావ, స్వర్గ మర్త్య పాతాళ లోకంలో ప్రవహించునట్టి గంగా వృత్తాంతంను గురించి వినగోరుచున్నాను. ఇది ముల్లోకములందు ఎట్లు ప్రవహించినది? ఏ విధముగా సముద్రమును చేరినది? శ్రీరాముని ప్రశ్నకు సమాధానముగా విశ్వామిత్ర మహాముని గంగా నది యొక్క పుట్టు పూర్వోత్తరం గురించి ఇట్లు చెప్ప ఆరంభించినాడు. హిమాలయము అని ఒక పర్వతము, మహాపర్వతము కలదు. అది గిరులలో శ్రేష్టమైనది. ఇనుము రాగి మొదలగు లోహములకు నిలవైనది. ఓ రామ, ఆ హిమవంతునకు ఇద్దరు కుమార్తెలు కలరు. వారు సాటిలేని సౌందర్యవతులు. మేరు యొక్క కూతురైన మేన అను సుందరి ఆ హిమవంతుని భార్య, ఆ ఇరువురు కన్యలకు తల్లి. ఓ రాఘవ, ఆ దంపతుల మేనా హిమవంతుల పెద్ద కూతురు ఈ గంగాదేవి, వారి యొక్క రెండవ కుమార్తె ఉమాదేవి పార్వతి. అంతటా దేవతలందరూ తమ ప్రయోజనార్థమై జ్యేష్ఠ కుమార్తెకు గంగను తమకు అప్పగింపమని హిమవంతుణ్ణి వేడుకున్నారు. ధర్మాత్ముడైన హిమవంతుడు లోక పావనియు నిరాటంకముగా సాగిపోవునేదిన కూతురు గంగను ముల్లోకముల హితము కొరకై వారికి అప్పగించెను. ముల్లోకములకు హితమునర్చు ఆ దేవతలు గంగను స్వీకరించి తాము కృతార్థునైటు భావించి వెళ్ళిపోయినారు. ఓ రఘునందన, హిమవంతుని రెండవ కూతురు ఉమాదేవి కన్యగా నుండియే తపస్విని అయి తీవ్రమైన వ్రతనిష్టతో తపము ఆచరించెను. అంతటి హిమవంతుడు లోకవంద్యయు శివుని పతిగా గోరి ఉగ్రమైన తపస్సును ఆచరించుచున్నది అయిన తన కుమార్తె ఉమాదేవిని పరమేశ్వరునికిచ్చి వివాహం చేసెను. ఓ రాఘవ, హిమవంతుని ఇద్దరి పుత్రికలు నది శ్రేష్ఠ అయిన గంగా, పరమశివుని పత్ని అయిన ఉమాదేవియు లోకపూజ్యులైరి. ఓ సుందర గమన రామ, గంగానది మొదట ఆకాశమునకు చేరిన కథ ఎంతేను తెలిపితిని. ఆనాడు హిమవంతుని కుమార్తెగా జన్మించి దివికి చేరిన ఆ సురనదియే రమ్యమైన పుణ్యప్రదమైన ఈ గంగానది. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి బాలకాండం నందు 35వ సర్గం సమాప్తము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.